ఈరోజు మనతో పాటు మదనపల్లి అమ్మాయి స్వీటీ ఉన్నారు. మీ రీల్స్లో ఎక్కువ ఉప్పల్ బాలు కూడా కనిపిస్తున్నాడు.
ఆ! ఫ్రెండ్సే.
షాక్ అయినా. This is Kalgari Sweety, Kalgari Sweety famous Madanapalle.
Akkamma, ఇది చక్కమ్మ.
మాట్లాడుకుంటూ ఉంటాం. ఫ్రెండే. ఒక గుడ్ ఫ్రెండ్ అంతే.
ప్రాస్టిట్యూషన్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవి ఎంతవరకు నిజాలు?
చిన్న 6 నెలల పాప దగ్గర ఏముంటదక్క? మానభంగం చేసి చంపేస్తున్నారు. ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్ అలాంటి వర్క్ చేయటం వల్లనే సెక్స్ అనే ఫీలింగ్ నుంచి తప్పించుకునేస్తున్నారు. వన్స్ ప్రాస్టిట్యూటర్స్‌గా ట్రాన్స్‌జెండర్స్ వర్క్ చేయకపోతే
మీ ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైంది వన్స్ నువ్వు ట్రాన్స్ అని తెలిసిన తర్వాత?
హ్యాండిక్యాపర్ అన్నా. నేనింక ఇలా తట్టుకోలేకపోయింది. అమ్మొచ్చి సూసైడ్ అటెంప్ట్ చేసుకునింది.
ఒక బాయ్ ఫ్రెండ్ ఉండాలి, ఒక మంచి హస్బెండ్ రావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో నీ విషయంలో ఏం జరిగింది?
ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. తను నన్ను ఇష్టపడ్డాడు. బిఫోర్ సర్జరీలోనే 2 ఇయర్స్ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము.
బాయ్గా ఉన్నప్పటి నుంచే?
బాయ్‌గా ఉన్నప్పటి నుంచే. వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినేసి అన్నీ బ్లాక్ చేసేసిండు. ఫ్రెండ్స్ అందరిని కనుక్కుంటే ఇలా పెళ్ళుంది దగ్గరలో. నీకు తెలీదా ఇలా అలా అంటే ఆ సమయంలో నేను సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకున్నాను.
తను పెళ్ళైన తర్వాత వచ్చాడు నీ దగ్గరికి. వాళ్ళ వైఫ్ని వదిలిపెట్టి వచ్చాడా? వాళ్ళ వైఫ్కి తెలియకుండా వచ్చాడా?
వాళ్ళ వైఫ్‌కి తెలియకుండానే వచ్చాడు. తెలిసిపోయింది అక్కకి.
ఓ, మీరు రిలేషన్స్ కూడా మెయింటైన్ చేశారా? అక్క అని చెప్తున్నావు.
తెలిసిపోయిన తర్వాత అక్క 3 are 4 times నాకు ఫోన్ చేసి
అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
మ్యారేజ్ తర్వాత ఎంతకాలం నీతో మళ్ళీ తను ఉన్నాడు?
1 ½ ఇయర్ ఉన్నాడక్క. ఆఫ్టర్ మ్యారేజ్ అప్పుడు మస్తు కొట్టినాడక్క నన్ని. నేను ఎవరితోనో మాట్లాడితే చాలు వాళ్ళకి నాకి అక్రమ సంబంధాలు అంటగట్టేటాలు.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు స్వీటీ ఉన్నారు. జనరల్గా స్వీటీ గురించి ఇంట్రడ్యూస్ చేయాలి అంటే ఇన్స్టాలో మదనపల్లి అమ్మాయి స్వీటీ అని చెప్పేసి చాలా పాపులర్ అయింది ఈ మధ్య కాలంలో. హాయ్ స్వీటీ, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నా. మీరెలా ఉన్నారక్క?
Yeah Sweety, I'm very fine. Sweety, Ugram సినిమాలో నీ క్యారెక్టర్ చాలా బాగుండింది.
Thank you అక్క.
ఓకే, నెక్స్ట్ ఒక లీడ్ క్యారెక్టర్ ఏదో చేయబోతున్నావు అని తెలిసింది ఒక కొత్త మూవీలో.
అవునక్క. అవునవును.
సో షూటింగ్ స్టార్ట్ అయిందా?
ఆ! అయ్యిందక్క. ఎల్లుండి నుంచి స్టార్ట్ అవుతుంది.
బట్ ఇన్స్టాలో పాపులారిటీ ఒక ఎత్తు అయితే ఉగ్రం మూవీలో నీ క్యారెక్టర్ ఒక ఎత్తు అని చెప్పి చెప్పుకోవచ్చా?
Thank you. ఖచ్చితంగా.
<laughs> ఓకే ఓకే, అంటే నీకంటూ ఒక రికగ్నైజేషన్ వచ్చింది కదా ఉగ్రం మూవీతో.
అవునక్క.
ఓకే, సో మూవీస్ సంగతి పక్కన పెడితే అసలు నీ గురించి చెప్పు స్వీటీ. స్వీటీ ఎక్కడ తన జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది?
నేను పుట్టి పెరిగింది మదనపల్లి ఒక మారుమూల ప్రాంతం అక్క. వెంగంవారిపల్లి అని చెప్పేసి ఒక చిన్న గ్రామం.
ఓకే.
ఒక చిన్న పల్లెటూరు.
హ్మ్.
10th వరకు నేను స్టడీస్ చేశాను. చిన్నప్పటి నుంచే నాకు ఇలా ట్రాన్స్‌జెండర్ లాగా బిహేవింగ్ ఉండటం వల్ల నేను ఇలా చేంజ్ అవ్వాలని చెప్పేసి నాకు చిన్నప్పటి నుంచి ఒక ఆలోచన ఉండింది.
హ్మ్.
సో, ఆఫ్టర్ 10th complete అయిపోయిన తర్వాత నా ఆలోచనలు నేను ఉండలేక ఖచ్చితంగా నేను ట్రాన్స్‌జెండర్ చేంజ్ అయిపోయాను. ఇలా అయిపోయిన తర్వాత నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానక్క.
హ్మ్.
నా కమ్యూనిటీ దగ్గరకొచ్చి, నా కమ్యూనిటీ ఫస్ట్ నన్ను మోసం జేసి, తర్వాత నేను ఇంకో కమ్యూనిటీ దగ్గరికెళ్ళేసి, అక్కడ స్థిరంగా ఉండి, నా సర్జరీస్ అయ్యి నాకు 5 ఇయర్స్ అవుతుందక్క.
హ్మ్. హ్మ్.
ఈ 5 ఇయర్స్‌లో నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. సూటిపోటి మాటలు సొసైటీ నుంచి కానీ, రిలేటివ్స్ నుంచి కానీ.
ఇప్పుడు నీకు సర్జరీ అయిపోయిందా?
అయిపోయిందక్క. 5 ఇయర్స్ అవుతుంది అయ్యి.
బట్ ట్రాన్స్ అనేది చిన్నప్పటి నుంచి ఎప్పుడు నీకు ట్రాన్స్ అని తెలిసింది నువ్వు?
సెకండ్ క్లాస్ నుంచి ఆ సింప్టమ్స్ అనేది నాకు బయటపడిందక్క.
సెకండ్ క్లాస్ నుంచే.
ఆ!
ఓకే.
అలా బయటపడ్డప్పటి నుంచి అమ్మాయిల్ని చూస్తే నేనెప్పుడు ఇలా తయారయ్యేది అని చెప్పేసి ఒక చిన్న ఫీలింగ్ అనేది ఉంటది.
హ్మ్.
అబ్బాయిల్ని చూస్తే నాకు ఒకలాంటి గిల్టీ ఫీలింగ్ వచ్చేసేది.
హ్మ్.
సిగ్గు, బాధ, భయం అలాంటి ఫీలింగ్స్ వచ్చేది. అమ్మాయిలైతే ఒక సిస్టరు, ఇంకొక రిలేటివ్స్ లాగానే చూసుకుంటాను.
హ్మ్.
వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా నాకు ఎటువంటి ఫీలింగ్స్ వచ్చేటివి కాదు.
హ్మ్.
అదే బాయ్స్‌తో కూర్చొని
సెకండ్ క్లాస్‌లో ఏం ఫీలింగ్స్ వస్తాయిలే. ఫీలింగ్స్ తెలియని ఏజ్ కదా అది.
ఆ! అంటే అమ్మాయిలాగా ఉండాలి అని అనుకుంటాం గదక్క మనం కూడా.
హ్మ్.
అద్దం ముందు నిలబడితే మన బింబం గూడా నేను అమ్మాయిలాగానే ఊహించుకుంటా. బయట ఒక అబ్బాయిలాగా ఉన్నా కూడా లోపల ఒక అమ్మాయిలాగానే నేను నా హావభావాల్ని నేను కంట్రోల్ చేసుకుంటానక్క.
కానీ మీ అందరూ కూడా నిజంగా చిన్నప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా! సో, వన్స్ మీరు వాష్‌రూమ్స్‌కి వెళ్ళినప్పుడు కానివ్వు, లేకపోతే మీ పేరెంట్స్‌తో ఉన్నప్పుడు మీకు అంటే వాళ్ళకి సింప్టమ్స్ వాళ్ళకి అర్థమైపోతాయా బేసిక్‌గా?
అవునక్క. అర్థం అవుతాయక్క. కానీ వాళ్ళు బయట పడరు. మనం చెప్పేంత వరకు వాళ్ళు మనకు షేర్ చేసుకోలేరు. ఏదైనా గానీ మనం తల్లిదండ్రులతో షేర్ చేసుకోవాలక్క ఖచ్చితంగా. షేర్ చేసుకోకుండా వాళ్ళని మనం బ్లేమ్ చేయటాలు, వాళ్ళని అలా వదిలేసి మనం వెళ్ళిపోవటాలు అలా చేస్తే తెలిసి తెలియనట్టు వాళ్ళు ఉండి ఏమి చెప్పుకోలేక వాళ్ళంతకు వాళ్ళే లోపల ఒత్తిడికి గురైపోయేసి <smacks lips> చాలా ఇబ్బంది పడతారక్క పేరెంట్సు.
హ్మ్. ఓకే. సో, మీ ఇంట్లో పరిస్థితి ఏంటసలు? మీ ఇంట్లో ఎలాంటి సిట్యుయేషన్ ఎదురైంది? వన్స్ నువ్వు ట్రాన్స్ అని తెలిసిన తర్వాత?
అమ్మొచ్చేసి సూసైడ్ అటెంప్ట్ చేసుకునిందక్క. నేనిలా అయిపోతున్నానని తెలిసి.
హ్మ్.
మా ఫ్యామిలీలో అన్నొచ్చేసి నాకు అన్నున్నాడు. నాకంటే ముందు పుట్టాడు అన్న. హ్యాండిక్యాపర్ అన్న.
హ్మ్.
నేనింక ఇలా అమ్మ తట్టుకోలేకపోయింది. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు ఇలానే అయిపోయారే. అసలేంటి ఇంకా వంశం ఎలా నిలబడుతుంది ఇలా అలా అని చెప్పేసి అనేసని. నేనిలా అయిపోయిన తర్వాత అమ్మ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవటాలు, తిరిగొచ్చేయి నాన్న ఎందుకు ఇలా ఇలా ఉండటాలు, పెళ్లి చేసుకో అని చెప్పేసనంటే నేను చెప్పేసా బయటపడి. పెళ్లి చేసుకోనమ్మా, నేను పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఒక అమ్మాయి జీవితం స్పాయిల్ అయిపోతది.
హ్మ్.
ఇటు నా జీవితము స్పాయిల్ అయిపోయి, అటు అమ్మాయి జీవితము స్పాయిల్ అయిపోయేసి చిక్కుల్లో పడతాం ఎందుకు? నా వల్ల ఒక అమ్మాయి జీవితం స్పాయిల్ అయిపోయేది నాకిష్టం లేదు.
హ్మ్.
నన్ను నేను అమ్మాయిలా చూసుకోవాలని అనుకుంటున్నాను. నేను ఇలానే ఉంటాను. అర్థం చేసుకోండి అని చెప్పేసాను.
హ్మ్.
సో, తర్వాత నేను ట్రాన్స్‌జెండర్‌లా తర్వాత చేంజ్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు నన్ను బాగా అర్థం చేసుకున్నారక్క. ఇప్పుడు she was supported me in my all aspects అక్క.
ఇప్పుడు ఇంట్లో అందరూ ఓకే మా అమ్మాయి అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నారా?
చాలా.
ఓకే. బట్ ఒకటి చెప్పు స్వీటీ నాకు, జనరల్ గా నువ్వు ట్రాన్స్ అయిన తర్వాత నీకు రెస్పెక్ట్ వచ్చిందా, లేకపోతే నువ్వు ఒక పాపులర్ అయిన తర్వాత నీకు రెస్పెక్ట్ వచ్చిందా?
నేను పాపులర్ అయిన తర్వాత రెస్పెక్ట్ వచ్చింది అని చెప్పుకోగలుగుతాను అక్క. ఎందుకంటావా, చెడిపోవటం గొప్ప విషయం కాదు. చెడిపోయిన ఏ వ్యక్తి అయితే చెడిపోతాడో ఆ వ్యక్తి బాగుపడి చూపించాలి. అప్పుడు మనం కొంచెం గ్రిప్ అనే చేతిలో ఉంటది.
హే, చాలా బాగా చెప్పావు. చెడిపోవడం అనేది చాలా మంది లైఫ్ లో జరుగుతూ ఉంటది. కాకపోతే చెడిపోయిన వ్యక్తి గొప్పగా మారి చూపించడం అనేది నిజంగానే చాలా మంచి విషయం.
అవునక్క. అలా ఇప్పుడు నేను పాపులర్ అయ్యాను కాబట్టి సో సొసైటీలో ఒక గుడ్ will ఉంది అక్క నాకు.
ఓకే. సో బేసిక్ గా ఏంటంటే చాలా మంది ఇప్పుడు ట్రాన్స్ అనేసరికి సర్జరీస్ ఇవన్నీ కూడా కొంచెం రిస్క్ తో కూడిన వ్యవహారాలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో నీకు ఎలా జరిగింది?
రిస్కే అక్క. సర్జరీ సమయంలో నేను ఫస్ట్ ట్రాన్స్లేక్ అడుగెట్టిన తర్వాత 2 years భిక్షాటన్కి వెళ్ళాను అక్క. భిక్షాటన్ సమయంలో నేను ఒక 8 lakhs save చేసి పెట్టుకున్నాను అమౌంట్.
ఏంటి భిక్షాటన్ చేసి 8 లక్షలు సంపాదించావా?
అవునక్క, 2 years. ఆ అమౌంట్ నేను బాంబేకి వెళ్ళి సర్జరీ చేసుకోవటము, ఆ సర్జరీస్ లో ఇంకా నార్మల్ స్ట్రగుల్స్.
కాదు, 2 సంవత్సరాలు భిక్షాటం చేస్తే నీకు 8 లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయా?
అక్క వచ్చాయి.
అలా ఎలా పాసిబుల్? భిక్షాటం చేస్తే 8 లక్షలు ఎలా వస్తాయి? ఎంత దానం చేసినా కానీ మాక్సిమం 10 రూపాయల వరకు
10 రూపీస్ ఇస్తారు. సో అలానే నేను మధ్యలో మధ్యలో ఈవెంట్స్ కూడా చేస్తాను అక్క. పర్ ఈవెంట్ 10,000 5,000 అలా తీసుకుంటాను.
సో ఎలాంటి ఈవెంట్స్ చేస్తావు నువ్వు?
స్టేజ్ పర్ఫార్మెన్సెస్ అక్క.
ఓకే.
డాన్సెస్కి వెళ్తాను, మంచిగా డాన్స్ చేసి అమౌంట్ సేకరించుకొని నేను సర్జరీ చేసుకున్నాను అక్క.
ఓకే. సో మొత్తానికి స్టేజ్ పర్ఫార్మెన్స్ల మీద అంతా కలిపి 8 లక్షల రూపాయలు సంపాదించావా 2 ఏళ్లలో? సో సర్జరీకి మరి 8 లక్షల రూపాయలు సరిపోయాయా?
సరిపోయింది అక్క నాకు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.